నక్షత్రములు, వృక్షములు. ఒక్కో నక్షత్రానికి ఒక్కో వృక్షం ఉంటుందంటండి. నేను అప్పుడు విన్నాను కానీ తెలియదు. అది అసలు ఏ వృక్షం ఉంటుందో మనం తెలుసుకుందాం, మీరు తెలుసుకోండి. ఒకటి అశ్విని నక్షత్రం. అశ్వని విషముష్టి చెట్టు. భరణి ఉసిరిక లేదా జువ్వి చెట్టు. కృత్తిక మేడి లేదా అత్తి చెట్టు. రోహిణి నేరేడు చెట్టు. మృగశీర్ష చండ్ర చండ్ర చుండ్రు చెట్టు. ఆరుద్ర వేప. పునర్వసు వెదురు పునర్వసు వెదురు చెట్టు. పుష్యమి రావి చెట్టు. ఆశ్లేష పొన్న చెట్టు. మఖ మర్రి చెట్టు. పుబ్బ మోదుగ చెట్టు. ఉత్తర ఫల్గుణి రేగు. హస్త కుంకుడు. చిత్త మారేడు చెట్టు. స్వాతి మద్ది చెట్టు. విశాఖ ఉమ్మెత్త. అనురాధ పనస. జ్యేష్ఠ పోక. మూల సజ్జ. పూర్వాషాఢ చింత చింత. ఉత్తరాషాఢ వేరు పనస. శ్రవణం గంగరేణి. ధనిష్ట జమ్మి చెట్టు. శతభిషం చండ్ర చెట్టు. పూర్వభాద్ర బూరుగు చెట్టు. ఉత్తరాభాద్ర వేప చెట్టు. రేవతి పిప్ప.